రాధని కిడ్నాప్ చేసిన రౌడీలు అయితే రాధని ఒక చోటుకి తీసుకుని వచ్చి అక్కడ చైర్లో కూర్చోబెట్టి తాళ్ళతో కట్టేస్తూ ఉంటారు. అది చూసి రాధ అయితే రే నన్ను వదలండి రా వదలండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయినా సరే వాళ్ళు నేను మేము మళ్ళీ వదలడానికి తీసుకుని వచ్చామా అని చెప్పి రాధని గట్టిగా తాళ్ళతో కట్టే కట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో రాధ అయితే వాళ్ళ నుండి తప్పించుకొని అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఒక చెట్టు దగ్గర ఒక దుర్గమ్మని చూసి అమ్మా తల్లి ఎలాగైనా సరే నువ్వే నన్ను కాపాడాలి, ఈ రౌడీల బారి నుండి నువ్వే నన్ను రక్షించు తల్లి అని చెప్పి ఆ తల్లికి వేడుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఆ విగ్రహం దగ్గర రాధ అయితే ఆ దాక్కుని ఉంటుంది. ఇంతలో ఆ రౌడీలు అక్కడికి వచ్చి రాధ ఎక్కడికి వెళ్ళిపోయిందా అని చెప్పి వాళ్ళైతే చుట్టుపక్కల వెతుకుతూ ఉంటారు. ఇంతలో రాధ అక్కడ ఉన్న త్రిశూలం తీసుకొని అమ్మవారిలా మారి వాళ్ళని తిరిగి పొడి చేయడానికి బెదిరిస్తూ ఉంటుంది. దాంతో వాళ్ళైతే భయపడిపోతూ ఉంటారు. ఇక రాధ తనని కాపాడుకోవడం కోసం, తనని తాను రక్షించుకోవడం కోసం అని చెప్పి మహంకాళిలా మారిపోతుంది. If you like this video please like, share and subscribe.